Hello foodies, welcome back to my channel. నేను మీ లీలా ఫుడీస్ హంట్. ఈరోజు అయితే మనము శనగపప్పుతో ఈజీగా చిన్న చిన్న చిట్టి vadalu అయితే చేసేసుకుందామండి. ఇవి ఇన్స్టాంట్గా చేసేసుకోవచ్చు. మనం ఫస్ట్ ఇవి పిల్లలకి చాలా బాగా లైక్ చేస్తారు. మనకి ఆయిల్ తక్కువ పీల్చుకుంటుంది అండ్ చాలా క్రిస్పీగా లోపల సాఫ్ట్ సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఇది టమాటా కచప్తో కాంబినేషన్ సూపర్గా ఉంటుందన్నమాట. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఇంట్లో కూడా ఇలా సింపుల్ రెసిపీని అయితే ట్రై చేయండి. దీనికోసం మనము ముందుగా టూ అవర్స్ ముందు నానబెట్టుకున్న శనగపప్పు తీసుకోవాలండి. ఇది కడిగిన తర్వాత వాటర్ లేకుండా మిక్సీ పట్టుకోవాలి. ఇందులోకి కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే కొంచెం అల్లం ముక్క, కొంచెం సాల్ట్ వేసి దీన్ని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. మీరు ఎక్కువ మెత్తగా పేస్ట్ చేసుకోకుండా కొంచెం బరక బరకగా పేస్ట్ చేసుకుంటే ఇవి చాలా క్రిస్పీగా వస్తాయి. అదైతే గుర్తుపెట్టుకోండి. చాలా ఈజీ అండి. అప్పటికప్పుడు మనము వెంటనే ఏ రెసిపీ కావాలి అని ఆలోచించే లోపే మనం ఈ రెసిపీని అయితే చేసేసుకోవచ్చు. ఒక కడాయిలో ఆయిల్ తీసుకొని వీటిని చిన్న చిన్న వడల్లాగా వేసేసుకోవచ్చు. మనకు ఎలాంటి షేప్ లేకున్నా కూడా ఇవి చాలా బాగా కాలుతాయి. చిన్న మంట మీద అయితే వీటిని మనము ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు లోపల నుంచి బాగా ఉడుకుతాయి అన్నమాట. సో ఈ రెసిపీ మీకు నచ్చింది అంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకైతే ఈ రెసిపీ చాలా బాగా నచ్చిందండి. ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకైతే ఈ రెసిపీ చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. I hope మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching అండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోకి నేను మీ ముందుకు వస్తాను. సో చూస్తున్నారు కదండి, మనకు చాలా బాగా క్రిస్పీగా అయితే ఉన్నాయి. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. Thank you so much for watching. Thank you.